దేవుని స్తోత్రం. ఆరో అధ్యాయము యాభై నాలుగో వచనం నుంచి మనం చదువుకుందాం. ఇక్కడ యేసు ప్రభు వారు చాలా ప్రాంతాల్లో ఆయన చాలా చాలా మంది జీవితాల్లో ప్రభావితం చేసి అనేక మంది ఏం చేస్తాడు, శిష్యులుగా చేసుకు చేర్చుకుంటారు, చేర్చబడతారు కూడా. చేర్చబడుతున్నప్పుడు ఏం జరుగుతుందంటే ఆయన చేసే అద్భుతాలు, ఆయన చేసే ఆశ్చర్యకార్యాలు, నిజంగా ఈయన దేవుని కుమారుడని విశ్వసించిన వారందరూ కూడా శిష్యులుగా చేర్చబడి ఆయన వెంబడించడం ప్రారంభిస్తారు. ఆయన ఎప్పుడైతే వెంబడించారో ఆయన ఆయన బోధలకి, ఆయన ప్రసంగాలకి చాలామంది ఆకర్షితులు అవుతూ యేసు ప్రభువాన్ని చాలామంది వెంబడించారన్నమాట. ఆయన చేసినటువంటి అద్భుతాలు చూశారు, ఆశ్చర్యకార్యాలు చూశారు, మహత్కార్యాలు చూసినప్పుడు అనేక మంది ఆయన అనేక ప్రసంగాలు ప్రభావితం చేసినప్పుడు యేసు ప్రభు వారికి మేము మనం శిష్యులుగా ఉంటే బాగుంటుందని చాలామంది చేర్చబడ్డారట. యేసు ప్రభు వారి దగ్గరికి రా వెంబడించారట, రావడం జరిగిందంట. ఇలాగ వచ్చిన క్రమంలో ఏం జరిగిందంటే, ప్రియుల జాగ్రత్తగా ఆలకించండి. ఇక్కడ యోహాను సువార్త ఆరో అధ్యాయము యాభై నాలుగో వచనం చూస్తే, నా శరీరము తిని నా రక్తము తాగువాడే నిత్య జీవము కలవాడు, అంత్యదినమున నేను వానిని లేపుదును. నా శరీరము నిజమైన ఆహారము, నా రక్తము నిజమైన పానమునై ఉన్నది. నా శరీరము తిని నా రక్తము తాగువాడు నా యందు, నేను వాని యందును నిలిచిందుము. జీవం గల తండ్రి నన్ను పంపెను గనుక నేను తండ్రి మూలంగా జీవించు జీవించుచున్నట్లే నన్ను తినువాడును నా మూలంగా జీవించును. నేను స్తోత్రం, హల్లెలూయా. ఎప్పుడైతే ఈ మాట యేసు ప్రభు వారు ఈ మాట చెప్పినప్పుడట చాలా మందిలో భయం వేసిందంట. ఇదేంటి, ఆయన శరీరం తినమంటాడేటి, ఆయన రక్తం తాగమంటాడేటి? ఎవరైతే అలా పానం చేస్తాడో, ఆయన రక్తాన్ని ఎవరైతే పానం చేస్తాడో, ఇక్కడ ఏమంటున్నాడో, రక్తాన్ని ఎవరైతే పానం చేస్తారో అలా తినువాడు నా మూలంగా జీవించును అంటాడు. నేను తండ్రి మూలంగా జీవించినట్టే మీరు కూడా అలా రక్తం తాగి నా శరీరాన్ని భుజించేవాడు ఏంటండి, నా తండ్రి మూలంగా నాలాగా జీవిస్తాడని చెప్పి ఆ మాట చెప్పినప్పుడు చాలామంది ఆ మాట ఆ మాటకు అభ్యంతర పడతారట, చాలామంది నొచ్చుకుంటారట. ఇటువంటి కఠినమైన బోధను ఎలా తీసుకోవాలని చెప్పి చాలామంది శిష్యులుగా వచ్చిన వారు సైతం కూడా వెనక్కి వెళ్ళిపోతారట. శిష్యులుగా వచ్చిన వారు సైతం కూడా ఆ కఠినమైన బోధకు ఏంటి అర్థం చేసుకోలేక వెనక్కి వెళ్ళిపోతారట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏంటి వెనక్కి వెళ్ళిపోయినప్పుడు ఏం జరుగుతుంది? వెనక్కి వెళ్ళిపోయినప్పుడు ఏం జరుగుతుంది? వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ అక్కడ ఉన్న శిష్యులందరినీ చూస్తాడట యేసుప్రభు వారు. చూసి అంటాడట, సీమోను పేతురుని పిలిచి ఏమంటాడు, మీరు కూడా నన్ను విడిచి వెళ్ళిపోతారని అడుగుతాడట యేసుప్రభు వారు. అప్పుడు సీమోను పేతురు లేచి అంటాడట, పేతురు గారు, నిత్య జీవ ఒకటైనటువంటి నిన్ను విడిచి మేము ఎక్కడికి పోగలమయ్యా? మేమైతే నీ యందే విశ్వాసం ఉంచి ఉన్నాము, ఇగో నిన్నే గురి కలిగి ఉన్నాము, ఇగో నిన్ను నీ వెంబడే మేము నడుస్తాం తప్ప నిన్ను విడిచి ఎంత మాత్రం పోలేమని సమాధానం ఇస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇంకో సందర్భం కూడా చెప్తానండి. ఇంకో సందర్భం ఏంటంటే జాగ్రత్తగా వినండి. యోహాను సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము పదిహేను వచనం చూస్తే, యేసు ప్రభు వారు శిష్యులతో కలిసి భోజనం చేస్తూ ఉండ ఉన్నప్పుడు సీమోను చూచి అంటాడట. ఏమంటాడు? సీమోను, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా అని అడుగుతాడట. అన్నప్పుడట సీమోను ఏం చెప్తాడు? అవును ప్రభువా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్తాడట. అయితే నా గొర్రెలను నువ్వు మేపు అంటాడట. మళ్ళీ కొద్దిసేపటికి మళ్ళీ సీమోను నన్ను ప్రేమిస్తున్నావా అని అడుగుతాడట. అడిగినప్పుడు దానికి బదులిస్తూ పేతురు గారు, నేను నిన్ను ప్రేమిస్తున్నానని నీవే ఎరుగుదువు ప్రభువా అని బదులిస్తాడట. నీవే అంటే నీకు బాగా తెలుసు కదా ప్రభువా నేను ప్రేమిస్తున్నాను లేదో అని చెప్పి బదులిస్తాడట. అయితే నా గొర్రెలను కాయము అంటాడట. మళ్ళీ మరొకసారి కొంత కొంత సమయం పోయిన తర్వాత మళ్ళీ మరొకసారి అడుగుతాడట. ఏమనని? సీమోను నన్ను ప్రేమించుతున్నావా అని అడిగినప్పుడట ఆ మాటకు ఇసుక ఏమంటాడట? పేతురు వ్యసనపడి, నువ్వు సమస్తము ఎరిగిన వాడువు కనుక నేను నిజంగా నిన్నే ప్రేమిస్తున్న ప్రభువా, ఎందుకు నన్ను అన్ని మార్లు అడుగుతున్నావు అని చెప్పి ప్రభుతో మాట్లాడడం జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే పేతురుని అడగడానికి గల కారణం ఏంటి? యేసు ప్రభు వారు ఈ శిష్యులందరినీ విడిచిపెట్టి ఏంటి వెళ్ళిన తర్వాత సంఘాన్ని కానీ శిష్యులు కానీ కాసే బాధ్యత ఎవరిది? రెస్పాన్సిబిలిటీ పేతురు గారికి అప్పగించాలనే ఉద్దేశంతో, ఆ బాధ్యతను అప్పగించాలనే ఉద్దేశంతో. ఎందుకంటే నేను వెళ్ళిపోయిన తర్వాత తదుపరిగా నా బాధ్యత అంతా తీసుకొని నేను ఏ క్రమాన్ని అయితే నా పిల్లలకు నేర్పించానో ఆ క్రమం ప్రకారంగా శిష్యులందరినీ కూడా మళ్ళీ ఏం చేయాలి, దానికి తగినట్టుగా ఆ క్రమానికి తగినట్టుగా నేను ఏం చేయాలి, మళ్ళీ నేను ఏదైతే నేర్పించానో నేర్పిన తగినట్టుగానే నాకు ఒక ఒక వ్యక్తి కావాలి. ఆ వ్యక్తి సంఘాన్ని కాయాలి, మందను కాయాలి, విశ్వాసులు కాయాలి. అవసరమైతే శిష్యులు పన్నెండు మందిని కూడా ఏ ఏ ప్రాంతాలకు నడిపించాలో వాడి దాని గురించి ఒక ఆలోచన కలిగిన వ్యక్తి, మంచి వ్యక్తి, యోగ్యకరమైన వ్యక్తిగా ఇక్కడ పేతురు గారిని ఎంచుకోవడం జరిగింది. అందుకనే పేతురు గారిని అన్నిసార్లు అంతమంది పన్నెండు మంది శిష్యులు ఉన్నప్పటికీ కూడా ప్రత్యేకించి ప్రే పేతురు గారిని అడగడానికి కారణం అదన్నమాట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ రోజున దేవుడు అలాగా పేతురుని ఏ ఏ రీతిగా ఎన్నుకున్నాడో మనల్ని కూడా అనేక సందర్భాల్లో ఆయా రీతిలుగా ఆయా పనులకి మనల్ని కూడా దేవుడు ఏర్పాటు చేసుకుంటాడు. ఒకళ్ళు పాడేవారు గాను, ఒకళ్ళు ప్రార్థించేవారు గాను, ఒకళ్ళని ఏంటి అద్భుతాలు చేసేవారు గాను, ఏంటి కొంతమంది అంటే ప్రవచ ప్రవచనాలు చెప్పేవారు గాను, కొంతమంది అయితే భాషలు మాడే భాషలు భాషలు మాట్లాడేవారు గాను, కొంతమంది ఇంకా ఆయా రీతిలుగా దేవుడు ఎవ ఎవరిని ఏ రీతిగా వాడుకుంటాడో తెలియదు. ఒకళ్ళని పరిచర్య చేసేవారు గాను, పరిచర్య చేసే వాళ్ళని చిన్నచూపు చూడకూడదు. ఎందుకంటే వాళ్ళు నామోసుగా కాదు, ఎందుకంటే వారు చేసింది ప్రభు కొరకు చేస్తున్నారు, ప్రభు కొరకు సమర్పించుకుంటున్నారు కాబట్టి వాళ్ళు చిన్న చూపు చూడాల్సిన లేదు. తుడుస్తున్నారు, చాపలేస్తున్నారు, ఇంకేదో చేస్తున్నారు, ఇంకేదో చేస్తున్నారని చెప్పి వాళ్ళు తక్కువ. ఎందుకంటే ఆ భారం అందరికీ రాదు. వెయ్యాలి, తొడవాలి, దేవుని మందిరాన్ని శుభ్రంగా ఉంచాలనే భారము అలా ఉంది. నువ్వు చెప్పకపోయినా వాళ్ళు చేస్తారు, నువ్వు చెప్పకపోయినా వాళ్ళు చేస్తారు. ఏంటి నేను ఒక మాట చెప్తున్నాను, అంతమంది చాలామంది యవనస్తులు ఉండేవారు, కానీ యవనస్తులందరిలో ప్రత్యేకించబడి నేను ఈరోజు సేవ చేస్తున్నానంటే, రెండు మాటలు చెప్తున్నానంటే అప్పటి నుంచే ఏదో వాక్యం చెప్పాలి, నేను ఏదో నిలబడాలి, దేవుని కోసం ఏదైనా చేయాలనుకున్న ఆరాటం అప్పటి నుంచే ఉండేది. ఆ భారం నాకు ఎప్పుడో పెట్టాడు ఆయన, పెట్టాడు కాబట్టి ఈరోజు సేవకుడు అయిపోయాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ ఏంటంటే నాకు దేని మీద ఉండేది కాదు, అయ్యో నేను ఏం చేసినా నా ప్రభువుని మహిమపరచాలనే ఆతృత నాలో ఉండాలి. అది ఎప్పుడు ఉంటేది, నిరంతరం ఉండేదన్నమాట. అది ఉండేది అన్నమాట. ఎక్కడైనా నా ప్రభుకి నా మూలంగా నా నా దేవుని నామానికి అవమానం కలుగు చేస్తానేమో అన్న భయం నన్ను వెంటాడేది. ఆ వెంటాడేది ఆ వెంటాడడం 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 ఎన్ని తిట్లు తిట్టని నా ఆత్మీయ తండ్రి నేను ఎలాగున్నా లేకపోయినా సరే అన్న తిట్లైనా భరించేవాడిని, కానీ ఆయన విడిచి వెళ్ళేవాని కాదు. ఆయన అంటే చాలా ఇష్టం, ఎందుకంటే ఆయన ద్వారా కదా నేను దేవుణ్ణి తెలుసుకున్నాను. అలాగే అనేక విషయాల్లో కూడా దేవుణ్ణి ఎరుగుతూ దేవుళ్ళో ఎంతగా మరి ముందుకెళ్ళాలో ఆత్మీయ జీవితంలో ఆ రకంగా ముందుకెళ్ళి అన్ని విషయాలు తగ్గించుకున్నప్పుడే దేవుడు నన్ను నా ఇంటంతటి మీద మోషే నమ్మకస్తుడు అన్నట్టుగా నన్ను కూడా తన ఇంటి మీద ఒక సేవకునిగా, ఒక పరిచారకుడిగా, అంతేకాదు ముందు పరిచారకుడిగా, ఆ తర్వాత మిగతాదాన్ని ఏంటి అన్ని అన్నిట్లో కూడా సంపూర్ణమైన వ్యక్తిగా నన్ను తయారు చేసి ఈ రోజున వాక్యం చెప్పేందుకు కానీ నన్ను ఈ రీతిగా నిలబెట్టిన విధానం బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. దిన స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే మనము గొప్పవాళ్ళం కావు, మనము గొప్పవాళ్ళం కావు. రెండు సందర్భాలు మీకు చెప్పాను. మొదటి సందర్భం ఏంటి, ఏం చెప్పాను? యేసు ప్రభు వారు బోధకు, ఆ కఠినమైన బోధకు అభ్యంతరపడి చాలామంది శిష్యులుగా చేర్చబడిన వారు సైతం ఏం ఏమైపోయారట? అతను విడిచి వెళ్ళిపోయారట. రెండోది ఏం చెప్పాను? పేతురు నిజంగా నన్ను ప్రేమిస్తున్నావని ముమ్మారు అడిగినప్పుడు పేతురు వ్యసనపడి ఏమంటాడు? సమస్తము ఎరుగని వాడు నీవే కదా ప్రభు, నేను నిజంగా నిన్నే ప్రేమిస్తున్నానని చెప్తాడు. ఎందుకు అడగవలసిన పరిస్థితి వచ్చింది? ఇప్పుడు చెప్తాను, సందర్భంలోకి వెళ్ళిపోదాం, వాక్యంలోకి వెళ్ళిపోదాం. పేతురు యోహాను యాకోబుని తీసుకుని గెత్సెమనే తోటలోకి వెళ్ళిపోతాడు ఆయన. వెళ్ళిపోయిన తర్వాత ముగ్గురిని ఇక్కడ ప్రార్థన చేయండి, ముగ్గురిని ముగ్గురిని కూర్చోబెట్టి అక్కడ ప్రార్థన చేయండి అని చెప్పి కొంత దూరం వెళ్ళి ఆయన ఏం చేస్తాడు? ఏకాంతంగా తండ్రితో గడపడానికి ప్రార్థన చేయడానికి వెళ్ళిపోతాడు అన్నమాట. వెళ్ళిపోతాడు. ఆ రాత్రి ఏంటి చాలా వేదనతో ప్రార్థన చేస్తాడు. ఏంటి వేదనతో ప్రార్థన చేసినప్పుడు ఏం జరుగుతుంది?
చాలా వేదంతో ప్రార్థన చేసినప్పుడు ఏం జరుగుతుందో తెలుసా? ఆమె అతని యొక్క చెమట రక్త బిందువులా మారిపోతుందట. చాలా వేదనతో, కన్నీళ్ళతో, పశ్చాత్తాపంతో తన హృదయం అంతా కుమరిస్తే ఎంతగానో ఎంతగానో ఒకసారి శక్తి కోల్పోయినంతగా ఆ దేవుడితో ఏకాంతంగా మాట్లాడుతున్న సందర్భంలో అప్పుడే ఒక గిన్నె వస్తుంది. అయ్యా, ఈ నీ చిత్తం అయితే ఈ గిన్నె నా యొద్ద నుంచి తొలగించని ప్రార్థన చేస్తాడు యేసు ప్రభు వారు. అయినను నా చిత్తం కాదు నీ చిత్తం అంటాడు. ఆ గిన్నె ఏ గిన్నె? యేసు ప్రభు వారి కొరకు శ్రమ పడే గిన్నె అది. శ్రమల గిన్నె, ఆ శ్రమల గిన్నె అన్నమాట. ఏంటి? శోధనల గిన్నె, నిందల గిన్నె అది. ఏంటి? అవమానాల గిన్నె అది. నీ చిత్తమైతే ఇది నేను తట్టుకోలేనేమో, నీ చిత్తమైతే ఈ గిన్నెను నీ నా యొద్ద నుంచి తొలగించు అన్నాడు. తొలగించు అన్నాడు. అయినను నా చిత్తం కాదు తండ్రి నీ నీ చిత్తం అని చెప్తాడు. అయినను నా చిత్తం కాదు తండ్రి నీ చిత్తమని అక్కడ యేసు ప్రభు వారు మాట్లాడడం మనం చూస్తున్నాం ఇక్కడ. ఎందుకంటే నా ఇష్టాన్ని నెరవేర్చుకోవడానికి ఈ లోకానికి నేను రాలేదు, నా తండ్రి చిత్తాన్ని జరిగించడానికి నేను ఈ లోకానికి వచ్చానని చెప్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎవరి చిత్తాన్ని? ఎవరి చిత్తానండి? ఆయన చిత్తాన్ని జరిగించడానికి ఈ లోకానికి వచ్చానని చెప్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అయితే ఆ ముగ్గురిని ప్రార్థన చేయమని చెప్పి ఆయన ప్రార్థన చేసుకొని వచ్చేసరికి వీళ్ళు ఏం చేస్తారు? గాఢ నిద్రపోతారు. ఈ నిద్రపోయినప్పుడు మళ్ళీ వాళ్ళని తట్టి లేపి ఏం చేస్తాడు? ప్రార్థన చేసుకోండి అని చెప్పి మీరు శోధనలో ప్రవేశించకున్నట్లు మెలకు కలిగి ప్రార్థన చేయమని అక్కడ మాట్లాడడం మనం చూస్తున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏంటి ఆ మాట చెప్పిన తర్వాత మళ్ళీ వెళ్ళిపోతాడు. మళ్ళీ వెళ్ళిన తర్వాత మళ్ళీ ప్రార్థనలు గడుపుతాడు. గడిపిన తర్వాత మళ్ళీ వచ్చి చూసేసరికి మళ్ళీ వీళ్ళు ముగ్గురు నిద్రపోతారు. మళ్ళీ వీళ్ళు ముగ్గురు నిద్రపోతారు. నిద్రపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళు తట్టి లేపి ఒక గడియన మీరు ప్రార్థన చేయలేరని చెప్పి వాళ్ళు మళ్ళీ బలపరిచి ఏంటి ప్రార్థన చేసుకోమని చెప్పి మళ్ళీ వెళ్ళిపోతాడు. ఆయన ప్రార్థన చేస్తాడు. ప్రార్థన చేసిన తర్వాత మూడో వారు మళ్ళీ వచ్చి చూసేసరికి మళ్ళీ నిద్రపోతారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మళ్ళీ నిద్రపోతారు. అప్పుడు యేసుప్రభు వారు వచ్చి వాళ్ళు తట్టి లేపి ఒక మాట అంటాడు, ఇదిగో మనుషు కుమారుడు అప్పగింపబడే గడియ వచ్చింది అని చెప్పి, మనుషుల చేతికి మనుషు కుమారుడు అప్పగింపబడే గడియ వచ్చింది కాబట్టి లెగండి అని చెప్పి ఆయన లేపేసరికి రోమా సైన్యం వచ్చి ఆయన్ని ఎండి గొలుసులతో గుదిలతో వచ్చి గట్టిగా బంధించి పట్టుకొని ఆయన తీసుకొని పోతారు. ఇక్కడ సందర్భం చెప్తాను చూడండి. తీసుకొని పోయిన తర్వాత ఒక శిష్యుడు ఉండడు. ఏంటి? యేసు ప్రభు వారు యేసు ప్రభు వారికి కావాల్సిన వారు, నమ్మకస్తులైన వారు, ఏ వ్యక్తి అయితే నమ్మకస్తుడిగా నన్ను ప్రేమిస్తున్నావా అని చెప్పినటువంటి ముమ్మారు అడిగినటువంటి వ్యక్తి పేతురు కూడా కనపడ్డు. ఎందుకు కనపడ్డు? శిష్యులు ఎందుకు కనపడరు? యేసు ప్రభు వారు ఎంతోమంది జీవితాలు ప్రభావితం చేశాడు, ఎంతోమంది జీవితాల్లో గొప్ప అద్భుతాలు చేశాడు. అద్భుతాలు చేసిన వ్యక్తికే ఇటువంటి దుస్థితి కలిగితే మాలాంటి వారి పరిస్థితి ఏంటని చెప్పి ఆ శిష్యుల్లో అందరిలో భయం వచ్చేస్తుంది. ఏమొచ్చేస్తుంది? భయం వచ్చేసి ఆ భయాన్ని బట్టి ఏమో ఏమవుతారు వాళ్ళు? ఆ భయ ఆ భయాన్ని బట్టి ఆ పరిస్థితులకు నిలవలేక పారిపోతారు. అందుకే యేసుప్రభు వారు ఒక మాట చెప్తాడు, ఏమని?
మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువ కలిగి ప్రార్థన చేయండి. శోధన హోరీషియాలదరి అందరి మీ బాబా. ప్రతి మనిషికి ఏదో ఒక శోధన వస్తుంది. తట్టుకొని నిలవలేని పరిస్థితులు మనకు సంభవించినప్పటికీ కూడా మనం శోధన జయించే వారిగా ఉండాలి. శోధన జయించేవాడు ధన్యుడు అంటాడు. మరి జయించడానికి ముందు ఒక మాట చెప్తాడు. ఒకటి, శోధన వస్తుందని ముందేనే ముందుగానే దేవుడు ఏం చేస్తాడు? మనం ఎలక్ట్ చేస్తాడన్నమాట, మనల్ని త్వరపెడతాడు. అప్పుడు ప్రార్థన చేసుకుంటే ఆ శోధన నుంచి తప్పించబడతాం. అయినా నువ్వు నిర్లక్ష్యాన్ని బట్టి శోధన వచ్చిందనుకో, నీకు శ్రమ సంభవించిన యెడల మీరు ప్రార్థన చేయమని చెప్తాడు. శ్రమ వచ్చిన తర్వాత, శోధన వచ్చిన తర్వాత మళ్ళీ ఏం చేస్తాడు? మరొక అవకాశం ఇస్తాడు దేవుడు. ఇచ్చిన తర్వాత కూడా నువ్వు ప్రార్థన చేయకుండా మళ్ళీ అలాగే నిద్రమత్తుతో కాలు ముడుచుకొని మెలకువ కలిగి ప్రార్థన చేయవలసిందిగా ప్రార్థన చేయకపోతే శోధన నీ జీవితాన్ని, నీ కుటుంబాన్ని కబలించేస్తుంది, నెమ్మది లేకుండా చేస్తుంది. ఒక్కొక్కసారి మనం మనుషులము కాలేము, తలెత్తుకొని నిలవలేము. ఈ పరిస్థితులన్నింటిలో నుంచి ఏం చేయాలో పాలుపోలేని దుస్థితి మనకు సంభవిస్తుంది. వాటన్నిటిలో నుంచి జయించాలంటే ముందు ఏం చేయమంటాడు? నీ కలిగిన వాటిని బట్టి ఏదైనా ఉపద్రవం నీ మీదకి వస్తుందని నువ్వు కనిపిస్తే, నేను ముందుగా నీకు చూపిస్తే దాని గురించి నువ్వేం చేయాలి? నా కుమారుడా, నా ప్రియ సంగమా, సీయోను, నువ్వు ప్రార్థన చేయి, నువ్వు ప్రార్థన చేయి, నువ్వు ప్రార్థన చేయి. శోధనలో మీరు శోధనలో ప్రవేశించుకున్నట్లు మీరు ఏం చేయమంటాడు? మీరు ప్రార్థన చేయండి అంటాడు. నేను స్తోత్రం, హల్లెలూయా. ఈ రోజున ప్రార్థనా జీవితం లేక చాలామంది ఏమైపోతున్నారు తెలుసా? భయంతో శిష్యులు ఆ సందర్భాన్ని బట్టి పారిపోయినట్టుగా మనం కూడా అనేక సందర్భాల్లో ఏమైపోతున్నాం? పిరికి వాళ్ళు అయిపోతున్నాం, పరిస్థితులకి నిలవలేక పారిపోతున్నాం. వాళ్ళు ప్రార్థన చేయగలిగి చేయగలిగిన వారుగా ఉంటే మాత్రం ఏం చేయలేరు? దేవుడితో సహవాసం చేసి ప్రార్థనా జీవితం కలిగిన వారైతే ధైర్యంతో ఉంటారు. నా ప్రభు చూసుకుంటాడు, నా ప్రభు చూసుకుంటాడు అనే ధైర్యం వాళ్ళ ఉండేదేమో. ఆ శోధన కాలం వచ్చినప్పుడు నిలబడలేకపోతున్నారంటే ఆ ధైర్యం ఏమైపోయింది? ధైర్యాన్ని కోల్పోయారు. ధైర్యం చెడి పారిపోవడానికి కారణం. ఈరోజు ధైర్యాన్ని కూడగట్టుకోలేకపోతున్నావా? నీ జీవితం ప్రార్థన జీవితం లేదు. వ్యక్తిగతంగా మనసు విప్పి ప్రార్థన దేవుడితో మాట్లాడి ఎన్ని దినాలు అయిపోయిందో మనసు విప్పి ప్రార్థన చేయలేకపోతున్నావు. నీ హృదయాన్ని దేవుని సన్నిధిలో కుమ్మరించలేకపోతున్నావు. కుండ బద్దలు కొట్టినట్టుగా నీ సరి నీ యొక్క నీ హృదయాన్ని దేవుని సన్నిధిలో ఏంటండి బద్దలు కొట్టుకోలేకపోతున్నావు. ఈ రోజున ఇటువంటి అనుభవం లేక ఈ రోజున శోధనకు దొరికిపోతున్నారు దేవుని ప్రజలు. నిన్ను దొరికిపోతున్నప్పుడు నీ తండ్రి నీ పట్ల బాధ్యత కలిగి, అయ్యా నన్ను ఎందుకు ఈ పరిస్థితుల్లో నన్ను విడిచిపెట్టావు, నన్ను ఒంటరిగా విడిచిపెట్టేస్తావు, నన్ను ఒంటరిగా విడిచిపెట్టావు అని ఏడుస్తావు. కానీ నీకు ఎన్నోసార్లు నీకు సమయం ఇచ్చాను నా కుమారుడా, నా కుమార్తె, నువ్వే కానుకోలేకపోతున్నావు, నువ్వే కానుకోలేకపోతున్నావు. అనేక విషయాల్లో నీకు నా ఉద్దేశాన్ని తెలియపరిచాను అనేక సార్లు. ఇగో ఉపద్రవం వస్తుంది నీకు, నీకు ముందుగానే చూపించాను, కానీ నువ్వేం చేయలేకపోవు, మెలకు కలిగి ప్రార్థన చేయలేకపోవు. ఏంటండి, మెలకు కలిగి ప్రార్థన చేయలేని కారణం బట్టి ఈ రోజున శోధనకు దొరికిపోయావు. మీరు శోధనలో ప్రవేశించుకున్నట్లు మెలకు కలిగి ప్రా ప్రార్థన చేయమని చెప్పినప్పుడు శిష్యుడు ఒక్కడు నిలబడ్డాడా? ఇదిగో నేను నిజంగా నిన్ను ప్రేమిస్తున్నాను పేతురు మాట్లాడాడే. మాట్లాడిన పేతురు కూడా నిలబడ్డాడా? నిలవలేకపోయాడండి, నిలవలేకపోయాడు. ఈ రోజున నా అనుకున్న వాళ్ళు, నాకు విలువిచ్చిన వాళ్ళు, నేనంటే ఇష్టమైన వాళ్ళు అందరూ కూడా నా వాళ్ళు అనుకున్నప్పుడు అంతా నువ్వు ధైర్యంగా ఉంటావు. ఒక్కరోజు శోధన కాలం వచ్చినప్పుడు ఒక్కడు నీ పక్షంగా నిలబడడు, ఒక్కడు నీ పక్షంగా నిలబడడు. అందరూ కూడా నిన్ను ఒంటరి వాళ్ళు చేసి వెళ్ళిపోతారు. ఎవరైతే దేవునిలో ఎదుగుంటారో, దేవుని యొక్క అనుభవం కలిగి ఉంటారో, దేవుని యొక్క పరిచర్యలో ఉంటారో, దేవుని యొక్క ప్రార్థన జీవితం ప్రార్థనా జీవితం కలిగి దేవునితో ఎవరైతే సావాసం చేస్తారో, దేవుని యొక్క లోతైన ప్రేమ కలిగి ఉంటారో వాళ్ళు మాత్రమే నీతో ఉంటారు. మిగతా వాళ్ళందరూ కూడా నిన్ను విడిచి వెళ్ళిపోతారు. నా వాళ్ళు, నా రక్త సంబంధాలు, నా అనుకున్న వాళ్ళు ఎవరు కూడా, నీ బంధువులు ఎవరు ఉండరు. నన్ను నువ్వు ఎవరైతే బలంగా ప్రేమిస్తావో ప్రేమించిన వ్యక్తులు కూడా ఉండరు. ఎందుకంటారో తెలుసా? కనీసం ధైర్యం చెప్పడానికి కూడా ఎవరు కూడా నీ ముందుకు రాలేరు, రారు కూడా. ఎందుకు రారు తెలుసా? వారు దేవుని ప్రేమ గురించి తెలియదు, దేవుని యొక్క సావాసం. దేవుడు విడిపించాడు నన్ను, నా జీవితంలో నా సమస్యల్లో నన్ను నన్ను విడిపించిన దేవుడు నిన్ను విడిపిస్తాడని ధైర్యంగా మాట్లాడేవాడు ఎవడు ఆ జనాన్ని కానరాడు. కా ఎవడు కాన ఎవరు వస్తారంటే దేవుని నమ్మి దేవుని మీద విశ్వసించి దేవుని దేవునిలో బలంగా ఎదుగుడాలి తప్ప ఇంకెవ్వరు కూడా దేవుని ఎరగని ప్రజలు ఎవరు కూడా నీకు దన్నుగా ఉండలేరు. ఆ దినాల్లో శిష్యులు కూడా ప్రార్థన చేయలేని కారణం చేత, వాళ్ళ ఆత్మీయులే, దేవుని ఎరిగిన వారే, కానీ వారి జీవితంలో దేవుడితో సావాసం లేని కారణం చేత, దేవుడితో ఏంటండి ఆ ప్రార్థనా జీవితం లేని కారణం బట్టి వాళ్ళు పిరికి వాళ్ళుగా మారిపోయారు. ఈ రోజున మనం పిరికి వాళ్ళుగా మారిపోవడానికి కారణం ఏంటి తెలుసా? మన జీవితంలో ప్రతి పరిస్థితిని బట్టి భయపడిపోతున్నామంటే, ఆందోళన చెందుతున్నామంటే మన జీవితంలో ఏం లేదు, ప్రార్థన లేదు. ప్రార్థన లేని కారణం చేత ఈ రోజున మనం ఏమైపోతున్నాము? భయపడి పారిపోతున్నాం, పరిస్థితులకు భయపడి పారిపోతున్నాం. ప్రియులారా, ఒక్క మాట చెప్పాలనుకుంటున్నాను, తల వంచి ప్రార్థన చేసుకుందాం. కఠినమైన బోధ చేసినప్పుడు శిష్యులు అందరూ వెళ్ళిపోతున్నప్పుడు ఆయన ఒక మాట అంటారు. ఆ శిష్యులు పిలిచి ఒక మాట అంటారు, మీరు కూడా నన్ను విడిచి వెళ్ళిపోతారంటే నిత్య జీవం ఒకటైనటువంటి నిన్ను విడిచి ఎక్కడికి పోగలమంటారు. అన్న వ్యక్తులు ఒక్కడు నిలబడ్డు, అన్న వ్యక్తులు ఒక్కడు నిలబడ్డు. పేతురు నిజంగా నన్ను ప్రేమిస్తున్నావు అంటే నేను నిజంగా నిన్నే ప్రేమిస్తున్నానని చెప్తాడు పేతురు. కానీ నిలబడ్డాడంటే నిలబడలేకపోయాడు. పరిస్థితులు తాళలేక నిలబడలేని పరిస్థితులు నీకు సంభవించినప్పుడు వాటిని తట్టుకునే శక్తి నీలో ఉండాలంటే ముందు దేవుడితో ప్రార్థనా జీవితం కలిగి ఉండాలి. ఈ ప్రార్థనా జీవితం నీలో లేకపోతే, నీ బ్రతుకు లేక లేకపోతే, నీ జీవితంలో లేకపోతే మనుషులతో కాదు నువ్వు సావాసం చేసింది. అసలు మనుషుల మాటలు కాదు నువ్వు పొంగవలసింది, దేవుని మాటను బట్టి, దేవుని బట్టే నా దేవుడు నాకు ఉన్నాడనే ధైర్యం ఎప్పుడవుతుందంటే దేవుడితో నువ్వు సవాసం చేసినప్పుడు, ప్రార్థనా జీవితం కలిగి ఉన్నప్పుడు. అటువంటి అనుభవం నీలో ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. శోధనలో ప్రవేశించుకున్నట్లు మీరు మెలకువ కలిగి ప్రార్థన చేయమని మాటను బట్టి దేవుడు మీతో మాట్లాడాడు. ఈ చిన్న మాటలు ప్రభుపేట ముగిస్తున్నాను. తల వంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా.